ఇప్పుడు లోపల జరిగిన డిస్కషన్ బయటికి ఎందుకు వచ్చింది? లీక్ చేస్తేనే వచ్చింది కదా డెలిబరేట్ గా. అది ChandrababuNaidu టీం నుంచే లీక్ చేస్తేనే వస్తుంది ఇట్లాంటి వార్తలు, లేకపోతే ఎందుకు వస్తాయి? అంటే సెలెక్టివ్ గా ChandrababuNaidu మంత్రులకు అక్షంతలు వేసింది, ఎమ్మెల్యేలను అంటింది, సెలెక్టివ్ గా ChandrababuNaidu ఆఫీస్ నుంచి లీక్ చేస్తున్నారు మీడియా. లేకపోతే ఆంధ్రజ్యోతి ఎక్కడికి వస్తుంది? ఎవరో ఒకరు చెప్తూనే వస్తుంది కదా. నిజంగానే ఆంధ్రజ్యోతికి ఒక మంత్రి లీక్ చేస్తే ChandrababuNaidu రాధాకృష్ణ అడగడా, ఎవరైనా ఆ మంత్రి మీకు చెప్పింది ఆయన సంగతి చెప్తా అనడా? అంటే క్లియర్ గా అర్థమవుతుంది ChandrababuNaidu టీం నుంచి లీక్ చేస్తున్నారు డెలిబరేట్ గా. ChandrababuNaidu రిపీటెడ్ గా మంత్రులు ఎవరు పనిచేస్తలేరు, అధికారులు ఎవరు పనిచేస్తలేరు, ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు. అంటే ఒక ChandrababuNaidu ఒక్కడే పనిచేస్తున్నాడు, కాదంటే లోకేష్, మిగతా ఎవరు పనిచేస్తలేరు. ఈ పిక్చర్ ఎందుకు ఇస్తున్నారు? ఇది పార్టీ ఇస్తుంది, విచిత్రమైనది, వేరే వాళ్ళు ఇవ్వడం కాదు. తన సొంత ఇమేజ్ కొరకు అన్ఫార్చునేట్లీ సొంత పార్టీ మంత్రుల ఎమ్మెల్యేల ఇమేజ్ను పార్టీ దెబ్బతీస్తోంది. మీడియా సహకారంతో జరుగుతున్న ప్రయత్నం ఏంటంటే ఎమ్మెల్యేలు దొంగలు, మంత్రులు చాతకానులు. ఎందుకు? Only to improve the image of Chandrababu Naidu and Lokesh. Lokesh తప్ప క్యాబినెట్లో ఎవరు పనిచేయరు, లోకేష్ ఒక్కడే ఎఫెక్టివ్గా పనిచేస్తారు అనే ఇమేజ్ క్రియేషన్ కొరకు మిగతా మంత్రులందరినీ విలువలు చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరిపైన అటాక్. ఇవాళ రాంప్రసాద్ రెడ్డి కావచ్చు, మన నిన్న నారాయణ కావచ్చు, రేపు మరొకరు కావచ్చు, ఎమ్మెల్యేలు అందరిపైన అటాక్, ఒక్కరని వీళ్ళు వాళ్ళని కాదు. అరే అందుకే తెలుగుదేశంలో ఏం జరుగుతున్నది ఆ పార్టీకి అర్థమవుతలేదు.